అవమానాలు వచ్చినప్పటికీ వాటిని అన్నిటినీ ఎదుర్కొని దేవుడు ఉన్నాడు మన పక్షాన, దేవుని మనం నమ్ముకున్నామని ఒక విశ్వాసంతో ఒక బలంగా మరింతగా దేవునిపై విశ్వాసం ఉంచి బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము మత్తయి సువార్త చూసుకుంటానండి ఒకసారి ఐదో అధ్యాయం అండి, పదో వచనం చూసుకుందామండి. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. కాబట్టి ఇక్కడ నీతి, మనం నీతి కొరకు చెప్పి వాళ్ళను దేవుని మార్గంలోనికి నడిపించే విధంగా ఉండాలి. వాళ్ళు పాపం చేసినప్పుడు మనం చెప్పకపోయినా యెడల వాళ్ళ పాపంలో మనం కూడా అవుతాం. కాబట్టి ఎందుకంటే మనం నీతిగా బ్రతకలేము, నీతిగా జీవించలేము. ఎందుకంటే ఇక్కడ యేసు ప్రభు వారు ఎవరు పాపాలు చేసినప్పటికీ కూడా ముఖాముఖిగా చెప్పి గద్దించి ఉన్నాడు. కానీ మన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు మనం చెప్తే వాళ్ళ మీద ఆధారపడి కొన్ని సందర్భంలో వాళ్ళు చేసినటువంటి పాపాన్ని కూడా మనం చెప్పకుండా ఉన్నప్పుడు వాళ్ళు ఇంకా అధికంగా పాపాలు చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన కుటుంబంలో కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కానీ, సమాజంలో కానీ, స్నేహితులు కానీ, ఇరుగు పొరుగు వాళ్ళు కానీ ఎవరు పాపము చేసిన వెంటనే వాళ్ళ పాపాన్ని మనము చెప్పాలి. అదేవిధంగా కొన్నిసార్లు గద్దించాలి. వాళ్ళ మాట విని దేవుని మార్గంలోనికి రావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే చెప్పినప్పుడు మన మీద శత్రువుగా పెట్టుకొని, మన మీద పగ పెట్టుకొని, లేకపోతే కక్ష పెట్టుకొని దూరమైనప్పుడు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు మనతో ఉంటారో లేకపోతే దేవునితో ఉంటారో లేదో అని మనకి తెలిసిపోతుంది. కాబట్టి మనం ఎవరు పాపం చేసినప్పటికీ గద్దించాలి. కాబట్టి ఇక్కడ నీతి నిమిత్తము యేసుప్రభు వారు గద్దించి ఉన్నాడు. మనం పరిశీలన చూసుకుంటే, శాస్త్రంలో చూసుకుంటే, అదేవిధంగా ప్రధాన యాజకులు కొన్ని సందర్భంలో వాళ్ళ మీద మనం ఆధారపడినప్పటికీ కూడా వాళ్ళు పాపాలు చెప్పకు చెప్పలేకపోతాం. కాబట్టి ఆ పాపంలో కూడా మనం పాలుభాగం అవుతాం. కాబట్టి వాళ్ళు ఉన్నా లేకపోయినా, వాళ్ళ మీద ఆధారపడినా ఆధార లేకపోయినా మనం దేవుని మీద. కానీ ఇక్కడ చాలా మంది చేసేటువంటి తప్పు ఏంటంటే చెప్పినా వాళ్ళు మారకూడదు, మారదని కొన్ని కొన్ని సందర్భంలో, అదేవిధంగా చెప్పినప్పుడు ఏమైనా అనుకుంటారని కొన్ని సందర్భంలో, మరి కొన్ని సందర్భంలో చెప్పినప్పుడు వాళ్ళ నుంచి వచ్చే ఆర్థికంగా కానీ అదేవిధంగా కుటుంబంలో కానీ ఇవి మిస్ అవుతాయని చాలా వరకు చెప్పరు. అదే అలా అదే పాపం. కాబట్టి అలా మనం ముందుకోకున్నట్టు ఎవరు చేసినటువంటి, ఎందుకంటే ఇక్కడ నీతి నిమిత్తం హింసించబడేవారు ధన్యులు. కాబట్టి మనం నీతిగా ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని ఏమనుకున్నా పర్వాలేదు, మనకి దూరం అయిపోయినా పర్వాలేదు, మనల్ని తిట్టుకున్నా పర్వాలేదు, మనల్ని అవమానించినా పర్వాలేదు. కాబట్టి వాళ్ళకు వాళ్ళు చేసినటువంటి పాపాలు మనం తెలియపరచాలి. కాబట్టి ఇక్కడ మార్కు సువార్త కూడా చూసుకుంటున్నాను ఒకసారి పదవద్దాం చూసుకుందామండి.
మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిది చూసుకుందామండి. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగాను. అందుకు యేసు ఇట్లనెను, నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్కచెల్లెలనైనను తల్లిదండ్రులనైనను పిల్లలైనను భూములనైనను విడిచిన వాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతులుగా ఇండ్లను అన్నదమ్ములను అక్కచెల్లెలను తల్లులను పిల్లలను భూములను రాబోయే లోకమందు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎందుకంటే యేసు ప్రభు వారి కొరకు మనం తల్లిదండ్రులు కూడా వదిలేయచ్చు, అన్నదమ్ములను కూడా వదిలేయచ్చు, అదేవిధంగా అక్క చెల్లెలను కూడా వదిలేయచ్చు, ఆస్తులను వదిలేయచ్చు. ఎందుకంటే ఆనాటి అపోస్తలులను మనం చూసుకుంటే చాలా వరకు యేసు ప్రభు వారి కొరకు తమకున్నటువంటి సమస్తాన్ని, ఆస్తులను, చిరస్థరాస్తులు అన్నిటిని వదిలేసి యేసు ప్రభు వారిని వెంబడించి ఉన్నందుకు తమ కుటుంబంలో ఉన్నటువంటి బంధం కాకున్నట్టు ఎవరెవరు రక్షింపజేసి ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్నదమ్ములుగా, అక్క చెల్లెళ్ళుగా, అదేవిధంగా ఎక్కువగా మనకు కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా వరకు తక్కువ ఉంటారు. అదేవిధంగా మనము రక్షణ రక్షించే వాళ్ళని మనం చూసుకుంటే మన ద్వారా యేసు ప్రభు వారి మార్గంలోనికి నడిపింపబడినటువంటి వాళ్ళందరూ కూడా అక్కలు అక్కలు అవుతారు, అన్నదమ్ములు అవుతారు, కుమారులు అవుతారు, కుమార్తెలు అవుతారు. కాబట్టి అక్కడ బంధం అనేది పెరిగిపోతుంది. కాబట్టి మన కుటుంబం మాత్రం మనం ఆలోచించుకున్నట్టు మన కుటుంబాన్ని కూడా కొన్ని సందర్భంలో మనకు ఆటంకంగా ఉన్నప్పుడు, అదేవిధంగా దేవుని మార్గంలోనికి రాకున్నప్పుడు, వాళ్ళకు దేవుని సువార్తను ప్రకటించి ప్రకటించి చివరికి రాకున్నప్పుడు, మన మాట వినుకున్నప్పుడు కూడా వాళ్ళకి మనం వ్యతిరేకంగా అయిపోయినప్పుడు మన యొక్క విలువ, మన యొక్క బంధము, మన యొక్క బాధ్యత వాళ్ళకి అర్థమైనప్పుడు కొన్ని సందర్భంలో కూడా దేవుని మార్గంలోనికి అటు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ అందుకే యేసుప్రభు వారి పేతురు గారు యేసుప్రభు వారితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మనం చూసుకుంటేనండి, ఇక్కడ యేసుప్రభు వారి కొరకు పేతురు గారు సమస్తాన్ని వదిలేసి ఉన్నాడు కాబట్టి కుటుంబాన్ని వదిలేసి ఉన్నారు, బంధువులను వదిలేసి ఉన్నాడు, తమ తమ నివసించుతున్నటువంటి ఊరిని వదిలేసి భూములను వదిలేసి యేసుప్రభు వారిని వెంబడించినప్పుడు అక్కడ ఏం నాకు దొరుకుతుందంటే పరలోకంలో అనేకమైన ఆశీర్వాదాలు దొరుకుతాయి, అదేవిధంగా భూమి మీద కూడా అనేకమైన ఆశీర్వాదాలు దొరుకుతాయి. కాబట్టి మనం యేసుప్రభు వారి కొరకు దేనినైనా వదిలేయాలి. మనకి ఇష్టమైనటువంటి కూడా మనకి ఇష్టమైన మనం వాటినన్నింటిని వదిలేసినప్పుడు దేవునికి మనం ఇష్టంగా బ్రతకడానికి, దేవునికి దగ్గర అవ్వడానికి, దేవునితో మనం ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఇష్టాలు ఎలా ఉంటాయంటే ఎక్కువగా పాపం చేయడానికే మన ఇష్టాలు ఉంటాయి. కాబట్టి అవి దేవునికి నచ్చవు కాబట్టి, దేవునికి ఇష్టం ఉండవు. కాబట్టి దేవుని ఇష్టాలన్నింటినీ మనం నెరవేర్చాలంటే మనం ఎక్కువగా దేవునితో సావాసం చేయాలి. కాబట్టి ఇక్కడ దుష్టుడు మనకు ఉన్నటువంటి ఇష్టాలను చేయించి దేవునికి దూరం చేయించి అదేవిధంగా పాపాలు అధికంగా చేయిస్తారు. కాబట్టి ఇక్కడ అందుకే పేతురు గారు పేతురు గారిని చూసుకుంటేనండి మనము చిన్న ఒక సందర్భంలో అబద్ధం ఆడినప్పుడు పశ్చాత్తాపపడి కన్నీటి ప్రార్థన చేసి దేవునికి మరలా తను చేసినటువంటి పాపాలను ఒప్పుకున్నప్పుడు ఇక ఎన్నడూ కూడా పేతురు గారు పాపం చేయలేదు. సువార్త పనులలో దేవునికి దగ్గర అవుతూ సువార్తను ప్రకటిస్తూ సుమారు మూడు వేల మందిని ఒకసారి, ఐదు వేల మందిని ఒకసారి ఎందుకు బాప్తిస్తాన్ని నడిపింపజేసి ఉన్నాడు, ఎందుకు రక్షణ మార్గంలో నడిపింపజేసి ఉన్నాడు అంటే నీతిగా బ్రతికాడు, అదేవిధంగా దేవునితో సావాసం చేసి ఉన్నాడు, ఎటువంటి పాపములు కూడా చేయలేదు, దేవుని కొరకే జీవించాడు. కాబట్టి దేవుడు పేతురు గారికి దగ్గర ఉండి నడిపింపజేసి ఉన్నాడు. కాబట్టి మనము మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అదేవిధంగా అవమానాలు జరుగుతాయి. మనం పరిశుద్ధంగా వచ్చి వచ్చినప్పుడు, పరిశుద్ధంగా ఉన్నప్పుడు కొన్ని సందర్భంలో జరుగుతాయి. కానీ మనం పాపం చేసినప్పటికీ కూడా చాలా వరకు మనల్ని తిడతారు, అదేవిధంగా ఉమ్మి వేస్తారు. ఇవి ఎందుకంటే మన పాపం బట్టింది, మనం పాపం చేసినందుకు ఇవి వచ్చాయి. కాబట్టి వీటిని కూడా మనం పరిశుద్ధంగా ఉన్నాయని మనము అనుకోకూడదు. కాబట్టి ఇక్కడ మొదటి పేతురు రాసిన పత్రిక చూసుకుంటాను ఒకసారి, నాలుగో అధ్యాయం ఆరో వచనం చూసుకుందామండి. నాలుగో అధ్యాయం ఆరో వచనం చూసుకుందామండి. మృతులు శరీర విషయములో మానవరీత్యా తీర్పు పొందినట్లు ఆత్మ విషయములలో దేవుని బట్టి జీవించున్నట్లు వారు కూడా సువార్త ప్రకటింపబడను. ఎందుకంటే భౌతికంగా ఉండే వాటిని కాకుండా ఆత్మీయంగా ఉన్నటువంటి సువార్తను మనము దేవుని మార్గంలోనికి నడిపింపజేయడానికి ఇక్కడ మనం చూసుకుంటేనండి, యేసుప్రభు వారు శిష్యులు, అదేవిధంగా అపోస్తులు, అదేవిధంగా మొదటి శతాబ్ది క్రైస్తవులు అందరూ కూడా యేసుప్రభు వారు నమ్మి శిక్షలు వచ్చాయి, అదేవిధంగా నిందలు వచ్చాయి, చివరికి అవమానాలు వచ్చి ఉన్నాయి, చివరికి హతసాక్షులుగా మరణించి ఉన్నారు. కాబట్టి యేసుప్రభు వారు నమ్మితే మనకు సుఖం ఉంటుంది, ఆనందం ఉంటుంది, కష్టాలు రావని నమ్మితే వాళ్ళ విశ్వాసము మెరుగుపడదు. కాబట్టి శ్రమల్లోనూ ఇబ్బందుల్లోనూ ఇక్కడ పౌలు గారు చూసుకున్న, అదేవిధంగా యోబు గారి జీవితంలో మనం చూసుకున్న ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా యేసుప్రభు వారిని వదలక దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునితో ఉంటూ అదేవిధంగా ప్రార్థనలు చేస్తూ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ పరిశుద్ధంగా నీతిగా నిజాయితీగా బ్రతికి జీవించడం వలన పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడి ఉన్నారు. కాబట్టి మనము కూడా అటువంటి జాబితాలో ఉండాలంటే, మనము కూడా ఆ మార్గంలోనికి నడవాలంటే మనం కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళతో ఉండకూడదు. కేవలం ఉన్నప్పటికీ కొద్దిసేపు మాత్రమే కొంతసేపు మాత్రమే ఉండాలి. కాబట్టి ఎక్కువగా దేవునితో సావాసం చేయాలి, బంధుత్వానికి మనము విలువ ఇవ్వాలి. కానీ దేవుడే పక్కకు పెట్టి బంధుత్వానికి ఎక్కువగా మనం విలువ ఇవ్వకూడదు. అదేవిధంగా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా విలువ ఇవ్వాలి, కానీ దేవుని కన్నా ఎక్కువగా విలువ ఇవ్వకూడదు. కాబట్టి మొదట మన జీవితాల్లో దేవునికి ప్రాధాన్యత ఇచ్చిన తర్వాత తర్వాత తల్లిదండ్రులకు గాను, భార్య పిల్లలకు గాను, అన్నదమ్ములకు గాను, అక్క చెల్లెళ్ళకు గాను విలువ ఇవ్వాలి. వాళ్ళు చెప్పినటువంటి మాటలు కూడా అవి కూడా దేవునికి నచ్చే పూర్వకంగా ఉంటే వాళ్ళ మాటలను కూడా మనం విని పాటించాలి. కానీ దేవునికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు అది తల్లి అయినా తండ్రి అయినా అక్కైనా ఇంకా ఇతరులైనా ఎవరు చెప్పినా కూడా వినకున్నట్టు. ఎందుకంటే దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుతున్నప్పుడు మరి ముఖ్యంగా విగ్రహారాధన చేస్తున్నటువంటి వాళ్ళ మాటలు కూడా వినకుండా, అన్యుల మాటలు కూడా వినుకోకుండా దేవునితో సావాసం చేస్తున్నటువంటి దైవజనులతో చెప్పినటువంటి మాటలను మనం విన్నప్పుడు మనం కూడా పరిశుద్ధంగా ఉండడానికి అవకాశం ఉంటుంది, పాపం చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్నపిల్లలు, మేము పెద్దవాళ్ళు అని అన్యులుగా ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలు మనం వినకుండా, ఎందుకంటే వాళ్ళలో పాపం ఉంటుంది, అదేవిధంగా అపవాది బలంగా పనిచేస్తాడు. కాబట్టి అటువంటి మాటలను మనం వినకుండా దేవునితో సావాసం చేస్తున్నటువంటి దైవజనులతో కానీ దేవుని పిల్లలతో కానీ, ఎందుకంటే వాళ్ళలో దేవుడు పనిచేస్తున్నప్పుడు, దేవుడు ఆత్మ వాళ్ళలో ఉన్నప్పుడు పరిశుద్ధంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ క్రైస్తవులు ఉన్నటువంటి మనము ఎక్కువగా కూడా తల్లిదండ్రుల మాటలు, అదేవిధంగా స్నేహితుల మాటలు, ఇరుగు పొరుగు మాటలు వినుకోకుండా, ఎందుకంటే ఆత్మీయ జీవితంలో వాళ్ళు మనకి ఇంకా చిన్నవాళ్ళుగా ఉంటారు కాబట్టి అటువంటి వాటిలో మనం పట్టించుకోకుండా ఆచారాలను, అదేవిధంగా మూఢనమ్మకాలను, పద్ధతులను అన్నిటిని పక్కకు పెట్టి యేసు ప్రభు వారిని మనం నిజంగా నమ్మితే ఎలా బ్రతికాము, ఎలా జీవించాలా అని అనేకులు మాట్లాడుతూ మన ద్వారా కూడా వీళ్ళు నిజాయితీగా ఉన్నారు, నీతిగా ఉన్నారు, నిజంగా యేసు ప్రభు వారిని నమ్మి ఉన్నారు అని మన ద్వారా అనేకులు యేసు ప్రభు వారిని యేసు ప్రభు వారి మార్గంలో నడిపించే విధంగా ఉండాలి. కానీ అందరిలాగా గుంపులో గోవిందా అనుకుంటూ నామమాత్రానికి క్రైస్తవులుగా జీవిస్తే మన ద్వారా ఏ ఒక్కరూ రారు. పైపచ్చు దేవునికి అవమానం వస్తుంది. అదేవిధంగా దేవుణ్ణి దూషించే వాళ్ళుగా మనం ఉంటాం. కాబట్టి ఎవరున్నా ఎవరు లేకున్నా మనతో దేవుడు ఉన్నాడనే నమ్మకంతో, విశ్వాసంతో చివరికి ఏదైనా జరిగినప్పటికీ కూడా దేవుని మీద మనం భారం వేసి బ్రతికితే, జీవిస్తే, అలా బ్రతకాలి, అలా జీవించాలని అనేకులు మన ద్వారా దేవుడు మహిమ పొందుకునే విధంగా మనం బ్రతకాలి, జీవించాలి. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు వారు కూడా సృష్టిని కలగజేసి, సృష్టిలో ఉన్నటువంటి అన్నిటినీ కూడా కలగజేసి మనకిచ్చినప్పటికీ కూడా ఏది ఆశించకుండా బంధాలకు కానీ అదేవిధంగా తల్లిదండ్రులకు కానీ ఒక క్రమ పద్ధతిగా పద్ధతిగా పెట్టి వెళ్ళిపోయి తండ్రి గారు చెప్పిన ప్రకారం బ్రతికాడు, జీవించి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనము యేసు ప్రభు వారిని నమ్ముతూ ఉన్నాము, అదేవిధంగా మనం నిజమైన దేవుడని గ్రహించి ఉన్నాము. కాబట్టి మన ద్వారా కూడా మన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ కుటుంబంలో ఉన్న తరతరాలు కూడా యేసు ప్రభు వారిని మనము నమ్మాలి అంటే, మన పిల్లలు కూడా జీ నమ్మాలి అంటే మనం స్ట్రిక్ట్గా బ్రతికితే, జీవిస్తే తప్ప రాలేదు. కాబట్టి ఇక్కడ ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు సుమారు యేసు ప్రభు వారు అదేవిధంగా మోసే గారి ద్వారా ధర్మశాస్త్రాన్ని చదివినప్పటికీ కూడా పాపాలు చేసి మరలా దేవుని మీద ఆధారపడి అలా మనము ఉండకుండా మనము దేవుని మార్గంలో నడిపించే విధాలుగా ఉండాలి. కాబట్టి మొదటి కొరింథీ రాసిన పత్రిక చూసుకుంటానండి ఒకసారి, పదహైదో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తున్నాము. ఎలయనగా నేను అపోస్తలులందరిలో తక్కువ వాడును, దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడనబడుటకు యోగ్యుడును కాను. కాబట్టి ఇక్కడ పౌలు గారు తనను తాను తగ్గించుకొని యేసు ప్రభు వారి సువార్తను ప్రకటిస్తూ హింసలన్నిటిని పొందుకొని, అదేవిధంగా చిత్రహింసలు పొందుకొని, అనేకమైన దెబ్బలు పొందుకొని దేవుని మార్గంలో నడిచినటువంటి పౌలు గారి జీవితంలో మనం చూసుకుంటే చాలా వరకు పౌలు గారు యేసు ప్రభు వారిగా నడిచారు, జీవించి ఉన్నారు అని మనము పరిశుద్ధ గ్రంథాన్ని తెలి చదువుతున్నప్పుడు అర్థమవుతుంది. కానీ ఆయన తనను తాను తగ్గించుకొని అసలు అపోస్తులలో కూడా పోల్చుకోలేకున్నట్టు ఆయన ఉన్నాడు అంటే ఆయన దేవుడికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత చూసుకుంటే దేవుడు ఎంత చేసినప్పటికీ కూడా యేసు ప్రభు వారు తనను తాను తగ్గించుకొని తండ్రిని ఎలా హెచ్చించి ఉన్నాడో అదేవిధంగా ఇక్కడ పౌలు గారు కూడా సువార్త పనులలో యేసు ప్రభు వారి సువార్తలలో అనేకులను దేవుని మార్గంలో నడిపింపజేసినప్పటికీ కూడా తనను తాను తగ్గించుకున్నాడు హింసించబడినందుకు. ఇంకొకటి, మనకు భక్తిని బట్టి శిక్షలు కానీ అదేవిధంగా అవమానాలు కానీ ఇబ్బందులు కానీ రావు. మనం పాపం బట్టే మనకు శిక్షలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, అనారోగ్యం వస్తుంది. కాబట్టి మనం ఎందుకంటే పాపం చేసినందుకే దేవుడు వాటిని శిక్షిస్తాడు. అదేవిధంగా రోగాలు అనారోగ్యంతో బాధపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యోబు గారు ఎటువంటి పాపములు చేయలేకున్నప్పటికీ కూడా రోగం వచ్చింది, స్థిరంగా నిలబడి భక్తి జీవితంలో కొనసాగించాడు. కాబట్టి రెండింతలుగా ఆశీర్వాదాలు పొందుకున్నారు. కాబట్టి మనము కూడా ఏదైనా తెలిసి తెలియక చేసినటువంటి పాపాలను ఒప్పుకున్నప్పుడు దేవుడు కనుకరించి మరలా మనల్ని పరిశుద్ధలో పరిశుద్ధతలోనికి నడిపింపజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుని కొరకు మనం హింసలు పొందలేదు, అదేవిధంగా శిక్షలు పొందలేదు, ఉమ్మివేషాలు రాలేదు. కాబట్టి మనము మనం పాపం బట్టే మనకు శిక్షలు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక మీదట నుండి అయినా మనము పరిశుద్ధంగా ఉండి దేవుని కొరకు హింసించబడే వారిలో లాగా ఉండాలి. అప్పుడు మనం ధన్యత. ఒక రకంగా దేవుని కొరకు మనం శ్రమలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా కూడా, శ్రమలు వచ్చినప్పటికీ కూడా అవి కూడా ఒక ధన్యత. ఎందుకంటే యేసు ప్రభు వారు ఎలా కష్టాలు పడి హింసలు పొంది ఉన్నారో అలాగే మనం కూడా నడుచుకున్నామని మనం సంతోషపడాలి. ఇంకా మనం దేవునికి మరింతగా దగ్గర అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి జాబితాలో మనం అందరూ ముందుండాలని నడుచుకోవాలని కోరుకుంటూ ఇంత శ్రద్ధగా ఉన్నందుకు మీకు వందనాలు తెలియజేసి చిన్న ప్రార్థన చేసుకుని ముగిద్దామండి. అందరూ మోకరించినట్లయితే. సర్వ సృష్టికర్తమైనటువంటి మా తండ్రి, మా దేవ, మీకు స్తుతులు స్తోత్రములు వందనాలు అనేకమైన నమస్కారములు సమర్పించుకుంటున్నాము మా తండ్రి మా దేవ. తండ్రి, మా పాప బట్టే తండ్రి మాకు శ్రమలు కానీ ఇబ్బందులు కానీ తండ్రి దేవ అవమానాలు కానీ జరుగుతున్నాయి తండ్రి. అటువంటి వాటిని మేము పొందకుండా మేము పరిశుద్ధంగా ఉండి నీతిగా నిజాయితీగా నమ్మకంగా విశ్వాసంగా ఉండి మీ కొరకు శ్రమలను తండ్రి ఇబ్బందులను అవమానాలను నిందలను తండ్రి ఉమ్మి వేసుకునే జీవితాలలో తండ్రి మేము ఉండడానికి కూడా తండ్రి మమ్మల్ని అంత పరిశుద్ధులుగా కూడా తండ్రి మీ ఆత్మచేత నడిపింపజేయిస్తారని కూడా తండ్రి బలముగా నమ్ముచున్నాము మా తండ్రి మా దేవ. మేము తెలిసి తెలియక కూడా తండ్రి చేసినటువంటి పాపములను మీ పరిశుద్ధమైన నామములలో తండ్రి ఒప్పుకొనుచున్నాము తండ్రి. మీరు కనుకరించి మమ్మల్ని శుద్ధపరుస్తారని కూడా తండ్రి బలముగా నమ్ముచున్నాము తండ్రి. చేరి వచ్చినటువంటి తండ్రి మమ్మల్ని మా కుటుంబాలను తండ్రి ఆశీర్వదించండి, దీవించండి దేవా. తండ్రి మేము పరిశుద్ధంగా ఉండి ఎన్నైనా తండ్రి దేవా తండ్రి శిక్షలను పొందుకొనడానికి కూడా తండ్రి అటువంటి భక్తిని, విశ్వాసాన్ని, నమ్మకాన్ని, ఆత్మీయ జీవితాన్ని కూడా తండ్రి మీరు అనుగ్రహింపజేస్తారని వేడుకొనుచు తండ్రి తదుపరి మా అయ్యగారు మాట్లాడుతుండగా తండ్రి మీ ఆత్మ నడిపింపు ద్వారా కూడా తండ్రి మాకు కావాల్సినటువంటి మాటలను వినిపింపజేయించి మమ్మల్ని మరింతగా భక్తులకు వృద్ధి పొందిస్తారని వేడుకొనుచు తండ్రి సంఘాన్ని సంఖ్యపరంగా నాణ్యత పరంగా కూడా తండ్రి మీరు అభివృద్ధి పరుస్తారని వేడుకొనుచు మరొకసారి తండ్రి అనారోగ్యంతో బాగా బాధపడుతున్నటువంటి అందరినీ మీరు ముట్టి స్వస్థపరుస్తారని వేడుకొనుచు ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడైన మా ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.
వందనాలు.